Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఏపీ ఎండోమెంట్ ఎగ్జామ్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి అలాగే మీరు ఇప్పటిదాకా Balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేయండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఏపీ ఎండోమెంట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అవైలబుల్ ఉంది. లేదు ఓన్లీ మాకు పేపర్ 2 కావాలంటే పేపర్ 2 కూడా అవైలబుల్ ఉంది. రేపటి నుంచి మనకి materials and test series course కూడా లాంచ్ అవుతుంది. నేను మీకు దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే ఇస్తాను. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భాగవతం ప్రకారం విష్ణుమూర్తి యొక్క అవతారాలు ఎన్ని అంట? ఓకేనండి, భాగవతం ప్రకారం తీసుకుంటే ఎన్ని అవతారాలు అంటే మనకు ఆప్షన్స్ చూద్దాం. 21, 20, 24, 25 అని ఇచ్చారంటే ఇక్కడ మనకి 21 అవతారాలు. ఇక్కడ నేను 10 ఆప్షన్ ఇవ్వలేదు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారన్న ఉద్దేశంతో. ఇక్కడ మనం తీసుకుంటే మొత్తం అవతారాలు వచ్చేసి 21 అనమాట. అందులో ముఖ్యమైన అవతారాలు ఏంటి అంటే మనకి 10 దశావతారాలు అని చెప్తుంటాం కదా మనం. కాబట్టి మత్స్య, కూర్మ, ఓకే, వరాహ, నారసింహ, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి వామన అవతారం, అలాగే పరశురాముడు, శ్రీరాముడు, అలాగే బలరాముడు, శ్రీకృష్ణుడు, కల్కి, ఇలా మనం చెప్పుకుంటాం కదండి. అవి 10 అవతారాలు అనమాట, దశావతారాలు. మరి ఓవరాల్గా తీసుకుంటే ఏకవింశతి అంటారు అనమాట. ఏకవింశతి అంటే మనకి 21 అవతారాలు అనమాట టోటల్గా తీసుకుంటే. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి, భాగవతాన్ని తెలుగులో రచించిన వారు ఎవరంటారు? ఓకే, భాగవతం అనేది తెలుగులో ఎవరు రాశారంట? ఆప్షన్స్ చూద్దాం. తెనాలి రామకృష్ణుడు, బమ్మెర పోతన, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, ఎర్రాప్రగడ అండి. మరి బమ్మెర పోతన రచించారండి. భాగవతాన్ని తెలుగులో రచించింది ఎవరంటే మనకి బమ్మెర పోతన అనమాట. మరి భాగవతాన్ని రచించింది ఎవరంటే మనకి వేదవ్యాసుడు. ఓకే, శ్రీమద్ భాగవతం అంటే ఏంటి అసలు? భాగవతం ఎవరి గురించి అంటే మనకి శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి చరిత్ర మనకి కదా, అది భాగవతం. మహాభారతం ఏంటంటే కౌరవులు పాండవులు ఉంటారన్నమాట అందులో. మరి దీన్ని ఎవరు ఇందులో రాశారు? సంస్కృతంలో రచించారండి. మరి తెలుగులో భాగవతాన్ని రాసింది ఎవరంటే మనకి బమ్మెర, ఓకేనండి, పోతన రచించారండి. మరి సంస్కృతంలో తొలుత రాశారనమాట. మరి వేదవ్యాసుడు రాసినటువంటి సంస్కృత భాగవతాన్ని మనకి తెలుగులో రాసింది ఎవరంటే మనకి బమ్మెర పోతన. దీన్ని మన ఆంధ్ర మహాభాగవతం లేదా పోతన భాగవతంగా చెప్తాం. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని మనకి అప్పట్లో భక్తి టీవీలో మనకి గరికపాటి నరసింహారావు గారు అనమాట పూర్తిగా భాగవతం మొత్తం చెప్పారనమాట. చాలా అద్భుతంగా చెప్పారు, అప్పట్లో నేను విన్నాను. ఓకే, నెక్స్ట్ చూడండి, గాయత్రి మంత్రంలోని అక్షరాల సంఖ్య ఎంతంటే? గాయత్రి మంత్రంలో అక్షరాల సంఖ్య మనం ఓం భూర్భువ స్వః సత్సత్ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని చెప్తాం కదా మనం. అందులో ఓకే గాయత్రి మంత్రంలో ఓకే మొత్తం ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 24, 20, 28, 21 అంటే 24 లెటర్స్ అండి. యాక్చువల్లీ టోటల్గా మనకి 24 లెటర్స్ ఉంటాయన్నమాట గాయత్రి మంత్రంలో. మరొకసారి చూద్దాం మనం. ఓకే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఇది అంత క్లారిటీ కనిపించకపోవచ్చు ఇమేజ్ అనేది. చూడండి, ఈ మంత్రంలో ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉన్నారండి. వారు ఎవరో తెలుసుకుందాం అంటే ఇక్కడ మనకి తత్ అంటే విఘ్నేశ్వరుడు, సా అంటే నరసింహస్వామి, ఓకే, వి అంటే మహావిష్ణువు, ఓకే, తుహు అంటే శివుడు, అలాగే వా అంటే కృష్ణుడు, రే అంటే రాధాదేవి, నెమ్ అంటే శ్రీ మహాలక్ష్మి. ఇలా మొత్తం మీకు 24 ఉన్నాయన్నమాట. నేను మీకు ఇది ప్రజెంట్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే మనకి ఏ 24 గాయత్రి మూర్తులకు చతుర్వింశతి గాయత్రి అని పేరు అనమాట, గాయత్రి మంత్రం. మరి గాయత్రి మంత్రం అనేది ఏ వేదంలో ఉంది? మనకి ఋగ్వేదంలో. ఓకేనండి, 3వ మండలంలో ఉందన్నమాట. నేను మీకు చాలాసార్లు చెప్పాను ఈ విషయం. ఓకే, ఏ మండలంలో ఉందని అడిగితే మనకి గాయత్రి 3 అంటే మనకి 3 అనమాట, 3వ మండలంలో ఉందన్నమాట యాక్చువల్లీ గాయత్రి మంత్రం మనకి. నెక్స్ట్ చెప్పండి, నిగమం అనే పదం ప్రధానంగా దేనికి సంబంధించింది? నిగమం అనేది వేదాలు మాత్రమేనా, వేదం ప్లస్ మంత్రశాస్త్రమా, దేవాలయ పూజల, విగ్రహారాధన అంటే? చూడండి, నిగమం అంటే కేవలం వేదం మాత్రమే. ఆగమం అంటే వేదం మరియు మంత్రశాస్త్రం రెండింటిని కలిపి ఆగమాలు అంటారు. నిగమాలు అంటే కేవలం వేదాలు మాత్రమే. ఓకేనా? మరి ఇక్కడ తీసుకుంటే మనకి ఆగమాలు ఏంటి కాన్సెప్ట్? ఆగమాలు అనేవి మనకి మళ్ళీ మంత్రశాస్త్రం నెక్స్ట్ వేదం కలిసి ఉంటాయని చెప్పుకున్నాం మనం. ఆగమాలు ఏంటంటే ఉన్నాయంటే మనకి ఒకటి మనకి వైష్ణవ ఆగమాలు, తర్వాత వచ్చేసి శైవాగమాలు, నెక్స్ట్ శాక్తేయం. శాక్తేయం అంటే మనకి శక్తికి సంబంధించి అనమాట, అంటే లలితాదేవి అలాగే మనకి దేవికి సంబంధించింది అనమాట యాక్చువల్లీ. మరి శైవం తీసుకుంటే మనకి పరమేశ్వరుడికి సంబంధించింది, అలాగే వైష్ణవ ఆగమాలు తీసుకుంటే మనకి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దేవాలయాల్లో ఫాలో అయ్యేది అనమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నిగమం అనే పదం ప్రధానంగా వేదాలకు సంబంధించింది. కంప్లీట్గా చెప్పేశాను నేను. రామాయణం ఆగమాలు కంప్లీట్ అయిపోయి పూర్తిగాను. నెక్స్ట్ ఈ రోజు నుంచి మనకి చట్టాలు స్టార్ట్ అవుతాయండి, యాక్ట్స్ ప్రారంభిస్తున్నాను నేను. ఓకే, నిగమం అనేది వేదాలకు పేరు, ఆగమం అనేది దేవాలయ పూజలు, విగ్రహారాధన మరియు మంత్రశాస్త్రం అన్నింటికి సంబంధించి. అందువల్ల నిగమం వేదాలు, ఆగమం దేవాలయ ఆరాధన విధుల గురించి చెప్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. చెప్పండి, పంచాంగంలో ఒక అంగమైనటువంటి తిథి యొక్క అర్థం ఏంటి? ఇక్కడ మనం పంచాంగం పంచాంగం అంటుంటాం చాలామంది. ఇక్కడ పంచాంగం అంటే పంచ అంటే 5. ఓకేనండి, మొత్తం 5 అంగాలు అనమాట. ఏంటి 5 అంగాలు కూడా నేను చెప్తాను మీకు ఇక్కడ. మరి పంచాంగంలో తిథి అనేది ఏం చెప్తుందంట? సూర్యుడు ఏ రోజున ఏ స్థానంలో ఉన్నాడో తెలుపుతుందా, భూమి ఏ రోజున ఏ స్థానంలో ఉన్నాడో తెలుపుతుందా, చంద్రుడు ఏ రోజున ఏ స్థానంలో ఉన్నాడో తెలుపుతుందా? పైవన్నీ. తిథి అనేది ఏం చెప్తుంటే చంద్రుడు అండి, చంద్రుడు ఏ రోజున ఏ స్థానంలో ఉన్నారో చెప్తారంట. సో పంచాంగంలో తిథి అనేది చంద్రుడు సూర్యుడి నుంచి 12 డిగ్రీల కోణం యొక్క దూరం చేరడానికి పట్టే కాలాన్ని సూచిస్తుంది అనమాట. 12 డిగ్రీస్ చేరడానికి సూచిస్తుందంట. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే పంచాంగంలో మనకు మొత్తం 5 అంగాలు ఉంటాయండి. ఓకే, 5 అంగాలు ఏంటంటే ఒకటి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణం. మరి ఒక పౌర్ణమి నుంచి మరో పౌర్ణమి వరకు చంద్రుని యొక్క కక్షను 30 తిథులుగా డివైడ్ చేస్తారండి. చంద్రుని యొక్క కక్షను మనకి 30 తిథులుగా డివైడ్ చేస్తారనమాట. మరి ప్రతి తిథి ఏంటంటే 0.984 డేస్ అనమాట. ఇదే మనకి 23 గంటల 37 నిమిషాలు. ఓకేనండి. తిథి లెక్క చంద్రుడు సూర్యుడు మధ్య గల దీర్ఘాంశ వ్యత్యాసంపై ఆధారపడి ఉంటుంది. ఓకేనండి. సో పంచాంగంలో మొత్తం ఎన్ని ఉన్నట్టు మనకి 5 ఉంటాయి అనమాట. అవి ఏంటంటే ఒకటి తిథి, రెండోది వారాలు, రెండోది నక్షత్రాలు, తర్వాత యోగాలు, తర్వాత కరణం. మొత్తం ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన యాప్లోని. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అశ్వత్థామ హతః కుంజరహ అని ఎవరన్నారంట? అశ్వత్థామ హతః కుంజర అన్నది ఎవరు? అర్జునుడు, ధర్మరాజు, భీముడు, శ్రీకృష్ణుడు అండి. మరి ఇది ఎవరన్నారంటే మనకి ధర్మరాజు అనమాట. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ఓకేనండి, కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ఎవరైతే మనకి ద్రోణాచార్యుడు ఉంటాడో ద్రోణాచార్యుడు యొక్క కొడుకు అశ్వత్థామ అనమాట. మరి ద్రోణాచార్యుడు ఏంటండి అంటే అతను కౌరవుల పక్షాన ఉంటాడనమాట యాక్చువల్లీ. మరి కౌరవుల పక్షాన ఉన్నప్పుడు ద్రోణుడు కనుక ఒక అస్త్ర సన్యాసం చేస్తే ఆయన ఏం చెప్తాడు, నా కొడుకు అశ్వత్థామ కనుక మరణిస్తే నేను అస్త్ర సన్యాసం చేస్తానని చెప్తారనమాట. సో శ్రీకృష్ణుడు అప్పుడు ధర్మరాజుతో ఏం చెప్తారంటే, నువ్వు ఎలాగ అబద్ధం ఆడవు కాబట్టి నేను ఆ పాయింట్ చెప్తాను, అది చెప్పు, వెంటనే ద్రోణుడు అస్త్ర సన్యాసం చేస్తే మనకి యుద్ధం గెలవడం ఈజీ అవుతుందని చెప్తానమాట. అప్పుడు మరి ధర్మరాజు మరి ఎలాగా అసలు అశ్వత్థామ చనిపోవడం మనం ఎలా చెప్తామంటే, ఒక ఏనుగు ఉంటుందండి, ఏనుగు పేరు కూడా అశ్వత్థామ యాక్చువల్లీ. సో ఆ ఏనుగు చనిపోతుంది అనమాట. ఏనుగు మరణించిన వెంటనే అశ్వత్థామ హతహ అంటాడు అని కొంచెం గ్యాప్ ఇచ్చి కుంజరహ అంటాడు నెమ్మదిగా. అశ్వత్థామ హతహ అని గట్టిగా అంటాడు, కుంజరహ అని నెమ్మదిగా అంటాడు అనమాట. యాక్చువల్లీ కుంజరం అంటే ఏనుగు. ఓకే, సో కాబట్టి అశ్వత్థామ హతహ కుంజరహ అన్నది ఎవరంటే మనకి ధర్మరాజు చెప్తారనమాట శ్రీకృష్ణుని యొక్క సలహా మేరకు. ధర్మరాజు అనమాట ఇతన్ని మనం యుధిష్ఠిరుడు అని కూడా చెప్తాం. ఓకే, యుధిష్ఠిరుడు అనమాట. చూడండి, మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడు కౌరవుల యొక్క సేనాధిపతిగా ఉన్నప్పుడు అతను అజేయుడిగా మారిపోతాడు. ఓకే, ద్రోణుడు తన కుమారుడు అశ్వత్థామ కనుక మరణిస్తే మాత్రమే తన ఆయుధాలు వదిలేస్తానని కృష్ణుడు తెలుసుకుంటాడు. కృష్ణుడికి విషయం తెలుస్తుంది అనమాట. దీంతో కృష్ణుడు ఒక వ్యూహం పన్నుతాడండి. అశ్వత్థామ చనిపోయాడని చెప్పడం ద్వారా ద్రోణుడి యొక్క నిరుత్సాహపరచాలనే ఉద్దేశంతో అనమాట ఏం చేస్తాడంటే అశ్వత్థామ హతః కుంజరహ అని చెప్పి సనమని చెప్పి ఎవరికి చెప్తారంటే ధర్మరాజుతో చెప్తాడు. ధర్మరాజు ఆ పదాన్ని పలికి చివరిలో కుంజరహ అని నెమ్మదిగా చెప్తాడు. దీంతో ఏంటంటే ద్రోణుడు వెంటనే అస్త్ర సన్యాసం చేసేస్తాడనమాట. అస్త్ర సన్యాసం అంటే అర్థం ఏంటి? అస్త్రాలు వదిలేయడం. అస్త్రాలు అంటే ఏంటంటే మనకి ఆయుధాలను వదిలేస్తారనమాట వాస్తవానికి. ఓకేనండి. సో కాబట్టి ఇది మనకి చాలా ఇంపార్టెంట్. శ్రీకృష్ణుడు ఏంటంటే డైరెక్ట్గా యుద్ధం చేయకుండా వ్యూహాలు పన్నడం, నెక్స్ట్ రథాన్ని నడిపించడం ద్వారా చేస్తారనమాట. మనకేదో పాటలో రాస్తారు కదా సీతారాం శాస్త్రి గారు, ఆయుధాలు పట్టను అంటూ బావబండి తోలి పెట్టే ఆనందలాల అని ఒక లైన్ ఉంటుంది. అది మనకి ఆపద్బాంధవుడు మూవీలో అనమాట. సో అది శ్రీకృష్ణుడికి సంబంధించిన సాంగ్ అది. సో ఓకేనండి, ఇవి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అలాగే మనకి 7 పోస్టులతో ఎండోమెంట్ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. కాకపోతే అది అంత సాటిస్ఫాక్షన్ లేదు ఎవరికైనా. ఇన్ఫ్యాక్ట్ అది ఒరిజినల్గా నోటిఫికేషన్ ఏం కాదు, అది క్యారీ ఫార్వర్డ్ పోస్ట్స్ అనమాట. సో మనకి నెక్స్ట్ నోటిఫికేషన్లో గ్యారంటీగా కొన్ని ఓకే పోస్ట్స్ అంటే ఇలా మోర్ దెన్ 100 ప్లస్ వచ్చేసి మనకి గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చి ఫైనాన్షియల్ క్లియరెన్స్ జీవో వచ్చిన తర్వాత ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఈ సంవత్సరం. Okay, so let us hope for the best అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఎవరైతే ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని ఫుల్ కోర్స్ మీకు అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా నేను మీకు రేపు మార్నింగ్ కూడా చెప్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.